నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతిరోజు మనం చూసుకుంటే ప్రతి ఇంట్లో కూడా, ప్రతి చోట కూడా, ప్రతిసారి యొక్క చికెన్ కానీ మటన్ కానీ, మటన్ మజ్బూస్ కానీ చికెన్ మజ్బూస్ కానీ తప్పకుండా అయితే ఉంటుంది. మనకు ఇండియాలో పప్పన్నం ఎలా చేసుకొని తింటామో వీళ్ళు మాంసం లేకుండా అయితే కువైట్లో ఎవరు భోజనం చేయరు. అలాగే కువైట్లో తాజా మాంసాన్ని పరిరక్షించేందుకు కువైట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా Public Authority for Food and Nutrition, Capital Governorate Inspection Supervisor Abdullah Al Siddiqui గారు ఇటీవల ముబారికియా మాంసం మార్కెట్లో జరిపిన తనిఖీలలో అనేక విషయాలు బయటపడ్డాయి, అనేక నిజాలు బయటపడ్డాయి. అలాగే మాంసాన్ని పరిశీలించినప్పుడు వాటి యొక్క రంగు మారుతూ ఉందని చెప్పి, అలాగే కొన్ని దుకాణాలలో 40 దుకాణాలు ఉంటే కొన్ని దుకాణాలలో మాంసం వాసన వస్తూ ఉందని చెప్పి, అలాగే అక్కడ పనిచేసే కార్మికులు కానీ ఆ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉన్నాయని చెప్పి వీళ్ళు ఏమాత్రం శుభ్రత పాటించకుండా మాంసాన్ని అమ్ముతూ ఉన్నారు. అలా ఏదైతే మాంసం ఉందో పొట్టేలు కోసిన తర్వాత కేవలం 10 రోజులు మాత్రమే టైం ఉంటుందని చెప్పి, 10 రోజులు దాటిన తర్వాత మాంసం యొక్క రంగు మారిపోతూ ఉంది, వాసన వస్తూ ఉందని చెప్పి, ఎంత మాత్రం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టినా సరే కేవలం 10 రోజులు మాత్రమే దాని యొక్క కాలం అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మాంసం కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్న, ముఖ్యంగా తాజా మాంసం కొనుగోలు చేసేటప్పుడు. ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్ లో మనకు ఇస్తూ ఉన్న చికెన్ ఏదైతే ఉందో దానికి కొంత సమయం అని చెప్పి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. తాజా మాంసం కొనుగోలు చేసేటప్పుడు ఆ యొక్క మాంసం ఎన్ని రోజులు ఉన్నదని తెలుసుకొని, అలాగే దాని యొక్క రంగు ఏమైనా మారిందా లేకపోతే వాసన వస్తూ ఉందా, అలాగే మీరు మాంసపు షాపుకు వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి గమనించి కస్టమర్లు మాంసాన్ని కొనుగోలు చేయాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.